Why this Kolaveri Di? One line to Dhanush garu. Ready? 1, 2, we'll sing together.
Suma గారు, మీకు తెలుసు కదా ఎన్ని ఇయర్స్ నుంచి మనకు we have this కాదు అనుబంధం ఉంది.
మనకు మైకుతో అనుబంధం ఉంది. ఎస్,
మీకు 7, 8, 9 ఇయర్స్లో ఎప్పుడైనా పాడినానా?
ఇదంతా మీరు చెప్పే లోపల ఒక లైన్ పాడేసి ఉండేవాళ్ళు.
కాదండి, పాడలేకపోతా.
పాడలేకపోతున్నారా? ఏమో త్వరలోనే మీరు కూడా పాడతారేమో అన్న డౌట్.
మిమ్మల్ని చూసి నాకు ఏం మాటలు రావట్లేదు, పాటలు రావట్లేదు, అదే ఫిదా అయిపోయినా.
చాలండి, చాలు, ఇది చాలు. Thank you, thank you. And Nagarjuna garu, a very very warm welcome to you.
Thank you.
మొన్న మ్యారేజ్ సంగీత్లో ముగ్గురు బ్రదర్స్ కలిసి చేసినటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుండింది.
నువ్వు చూసావా?
అఫ్ కోర్స్ వైరల్ అయింది కదా, మా దాకా వచ్చేసింది. మనీ సంపాదించడానికి ఉండకూడని మూడు విషయాలు ఏంటి? ఉండకూడని, మనీ సంపాదించాలి అంటే ఉండకూడని మనీ, డబ్బులు ఏం ఉండకూడదు?
ఆశ.
ఆశ, ఓకే. ఇంకా
ఇంకోటి కావాలా?
Maybe laziness.
Lazy. నేను చెప్పబోతుంటే నువ్వు చెప్తున్నావు.
సారీ సార్, మీ మైండ్ వాయిస్ మాకు తెలిసిపోతుంటుంది. ఎందుకంటే కళ్ళల్లో ఏముందో గుండెల్లో చిచి, గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది. ఓకే సార్, మీరు మాలాంటి జెన్జీకి ఒక ఫైనాన్షియల్ అడ్వైజ్ ఇవ్వాలి. జెన్సీ, నేను జెన్సీ.
అదే నువ్వు జెన్సీయా?
యా, మనం జెన్సీ అవునా కదా? వేసేస్తాం సార్. సార్ ఒక్క ఫైనాన్షియల్ అడ్వైజ్, ఎందుకంటే
Why are you asking me financial advice?
మరి నేను సునీల్ నారంగ్ గారిని అడగనా? అంటే see, you have been in the industries in so many years, not only as an actor but also as an entrepreneur. అందుకని అడుగుతున్నాం మేము. అండ్ సినిమా కుబేరా కాబట్టి.
ఓకే,
యా, ఒక్క అడ్వైజ్ ఏమైనా జెన్జీ, మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం? ఫోన్ రీఛార్జ్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట. సో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, any one advice?
stop looking at your phone. ఫోన్ని పొద్దున్నుంచి సాయంత్రం వరకు దాన్నే చూస్తా ఉంటే ఎక్కడ డబ్బులు సంపాదిస్తా టైం ఎక్కడ ఉంటుంది?
కరెక్ట్, పనికొచ్చేటువంటి పనులు చేయండి అని చెప్పకనే చెప్పేశారు. సార్, మీరు ఎప్పుడైనా అక్కినేని నాగేశ్వరరావు గారి వాలెట్లో నుంచి డబ్బులు దొంగతనం చేశారా?
చేశా.